Hello everyone. So ఈ వ్లాగు మా అమ్మ వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే అనమాట. అంటే ఇంకా ఆ రోజు రాధ ఊరికి వెళ్ళిపోతుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి రాధ బ్యాగ్ ప్యాక్ చేసుకుంటుంది అనమాట. ఇంకా నేను అక్కడ టిఫిన్ చేస్తూ ఉన్నాను. నా వెనకం చూసారా మంచం, ఇలాంటి మంచం మీరు ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నారా లేదని కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో డబుల్ కాట్ మంచం ఉందండి, కానీ అమ్మ అసలు ఆ బెడ్ పైన పడుకోదనమాట. ఆవిడ ఇది ఉంది కదా నవార మంచం, ఆ మంచం వేసుకొనే పడుకుంటుంది. అందుకని ఆ మంచం అక్కడ హాల్లో ఉంటుంది. ఇంకా ఈవెన్ మేము మేము వచ్చిన చుట్టాలు వచ్చినా కానీ ఇంకా ఆ మంచం తీసేసి పంచలో పెడతామన్నమాట బయట, ఎందుకంటే ఇంట్లో స్పేస్ సరిపోదు కదా అని చెప్పేసి. అట్లా డబుల్ కాట్ మంచం పెట్టుకొని కూడా మా అమ్మ ఆ నవర మంచం వేసుకొని పడుకుంటుంది అనమాట. అంటే కొంతమంది పెద్దవాళ్ళకు అదొక అలవాటు కదా, సో అట్లాగనమాట. ఇంకా రాధ ఆడపిల్లలు అత్తగారి అత్తగారింటి నుంచి వచ్చేటప్పుడు మాత్రం ఖాళీగా వస్తారు, పుట్టింటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాగులు బ్యాగులు సర్దుకొని పోతారు కదా. కానీ అక్కడ ఏంటంటే అన్నీ రాధావేలండి. ఏమంటారు లక్కీ షాపింగ్ మాల్లో కొన్ని డ్రెస్సెస్ తీసుకుంది కదా, ఆ డ్రెస్సెస్, శారీస్, తన బట్టలన్నీ ఉంటే, అండ్ అలాగే మొన్న షాపింగ్ చేసింది ఉన్నాయి కదా గాజుల షాప్లో, అవన్నీ ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఇంకా పెద్ద బ్యాగ్లో పెట్టుకొని వెళ్తుంది. వచ్చేటప్పుడు మాత్రం ఖాళీగా వచ్చింది, పోయేటప్పుడు మాత్రం పెద్ద లగేజ్ బ్యాగ్ తీసుకుపోయింది. ఇంకా ఏంటంటే తరుణ్కి టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి లాస్ట్ వీక్లో. సో అందుకోసం అని చెప్పేసి సెలైన్ బాటిల్ పెట్టించాం. కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చిందన్నారు, అండ్ దగ్గు, జలుబు, ఫీవర్ కూడా వచ్చి పోతుండడం వల్ల బ్లడ్ టెస్ట్ అవి చేయించాను. సో that దానివల్ల ఇంకా ఏమైందంటే కొంచెం సెలైన్ బాటిల్ అవి పెట్టించారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్దామని చెప్పి ఇంటికి వచ్చాను. కొంచెం రెడీ అయ్యి తరుణ్కి కూడా కొంచెం బట్టలు అవి చేంజ్ చేసి ఫేస్ వాష్ చేసుకొని తీసుకెళ్దామని చెప్పేసి. తరుణ్ హైపర్ యాక్టివ్ అండి వాడు, ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి కూడా. అసలు మా ఫ్రెండ్ పెట్టింది ఈ పేరు. నా ఫ్రెండ్ లత అనే ఒక అమ్మాయి ఉంది, నా sixth to tenth friend Latha, తను పెట్టింది నా పేరు. వాడికి హైపర్ యాక్టివ్ నిజంగా తరుణ్ చిన్నప్పటి నుంచి అంత హైపర్ యాక్టివ్గా ఉంటాడు అనమాట. అదేంటంటే ఘాటు నేనే పెట్టాను. టీ షర్ట్ ఇట్లా లాగుతున్నప్పుడు నా గోరు గీసుకుందనమాట, అది చూపిస్తూ ఉన్నాడు. నేను చూస్తున్నా ఏంట్రబ్బా ఇది ఎప్పుడు పడింది అని చెప్పేసి. అట్లా వాడికి ఎంత హెల్త్ బాగాలేకపోయినా అస్సలు డల్ అవ్వడనమాట, అంతే యాక్టివ్గా ఉంటాడు, అసలు చాలా బాగుంటాడు అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్స్ అవి వేయించుకొని బాటిల్ అవి పెట్టించి తీసుకొచ్చాను. ఇంకా ఆ తర్వాత రాధాని బస్సు ఎక్కిద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఎప్పుడైనా రాధా ఊరు నుంచి వస్తున్నప్పుడు కూడా రైల్వే స్టేషన్కి రమ్మని చెప్తుంది అనమాట. సో నాకు కొంచెం ఖాళీగా ఉన్నాను వెళ్దామంటే వెళ్ళొస్తాను, లేకపోతే తనే వస్తుంది. అట్లా ఎప్పుడైనా వెళ్ళి తీసుకొచ్చేటప్పుడు అండ్ మళ్ళీ అలాగే బస్సు ఎక్కించేటప్పుడు నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, మా నాన్న ఇందుకేనేమో నువ్వే ఇంటి పెద్ద కొడుకు, పెద్ద కూతురు అయినా పెద్ద కొడుకు అయినా నువ్వే అని ఇందుకే అన్నాడేమో, రేపు రోజు నీ చెల్లి అత్తగారి నుంచి వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా నువ్వే తీసుకురావాలి, నువ్వే వదిలిపెట్టుకొని రావాలి అనేమో నాకు అలా అనిపిస్తుంది అనమాట. రాధని ఎప్పుడైనా స్టేషన్ తీసుకొస్తున్నప్పుడైనా, మళ్ళీ ఎప్పుడైనా బస్సు ఎక్కిస్తున్నప్పుడైనా, అంటే ఇంట్లో జనరల్గా నాన్న వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఉంటే ఆడపిల్లల్ని వాళ్ళే కదా పంపిస్తుంటారు. మాకు ఎలాగో నాన్న లేరు, బ్రదర్స్ కూడా లేరు. ఇంకా ఇంటికి పెద్దదాన్ని నేనే కాబట్టి అప్పుడప్పుడు నా మీద పడుతుంది అనమాట బాధ్యత. అప్పుడు నాకు అనిపిస్తుంది కొడుకు కూతురు అన్నీ మిక్స్డ్ దేవుడు పుట్టించాడేమో అనిపిస్తుంది నాకు. సో అట్లా ఇంకా రాధ రెడీ అవుతుంది. అండ్ ఇంక ఈ తరుణ్ ఇంకా లేచినప్పటి నుంచి ఇంకా ఆ షించాన్ చూస్తాడండి. ఆ షించాన్లో షించాన్ ఏమో తరుణ్ అంట, షించాన్ వాళ్ళ అమ్మేమో నేనంట. నిజంగా దాంట్లో క్యారెక్టర్ కూడా అలానే ఉంటాయి, భలే ఉంటుంది, చాలా బాగా నవ్వు వస్తూ ఉంటుంది. ఇంకా ఇది అది అక్కడ ఆ ఏసీ ఉంది చూసారా, ఆ ఏసీ వచ్చేసి కరెక్ట్గా బెడ్ మీదకి బాగా వస్తుంది అనమాట గాలి అనేది. కానీ అమ్మ ఆ బెడ్ మీద పడుకోకుండా పక్కన మంచం మీద పడుకుంటుంది. సో ఏసీ అసలు ఈ ఎండలకి మనం ఇంట్లో ఉండే వాళ్ళమే ఎంత ఇబ్బంది పడుతున్నామని ఇంట్లో ఉన్న వేడికి. అండ్ మా అమ్మ బజార్లో ఐరన్ చేస్తుంది, నడి ఎండ అసలు తల మీద నడి ఎండకి ఆమె ఐరన్ చేసి వచ్చేసరికి ప్రాణం పోతుంటుంది మా అమ్మకి. ఎక్కడ ఫోన్ వెళ్ళొస్తా మరి, బాయ్. ముందుందా సీటు? ఇటు కూర్చోవచ్చు కదా సింగిల్ సీట్లో. రాధా సింగిల్ సీట్లో కూర్చోవే, ఇక్కడ లేవా? వెనక పక్కకి వెళ్ళైతే అయ్యి వెనక్కి వెళ్ళు, ఆయన వెనకకి. ఇంకా అక్కడ ఏంటంటే సింగిల్ సీట్స్ ఉన్నాయి అన్నమాట, అంటే మనకొక్కరికే కూర్చోవచ్చు. ఇంకా అందుకు అది చెప్తున్నాను, సింగిల్ సీట్ ఉంది కదా అక్కడ కూర్చోవచ్చు కదా, అటు సైడు కూర్చుంటే మళ్ళీ ఎవరైనా పక్కన కూర్చుంటుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా రాధాని బస్ ఎక్కించాను. ఇంకా పండగకి వచ్చింది కదా, వచ్చిన వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సింది తప్పదు. సో ఇంకా అట్లా ఊరు వెళ్ళిపోతుంది. మా రాధ ఎవ్రీ మంత్కి ఒకసారి మార్కాపురంకి వచ్చి ప్రజెంట్ ఇచ్చుకొని వెళ్తుంది అనమాట, దాంట్లో నో ప్రాబ్లం. సో అట్లాగా ఇంకా అయితే అమ్మకు అమ్మ ఏసీ తీసుకుంటా అన్నప్పుడు మేము వద్దన్నాం, ఎందుకమ్మ నీ ఒక్కదానికి నలభై ఐదు వేలు వేస్ట్ అవుతుంది కదా వద్దులే అని చెప్పి అన్నాం మేము ఫస్ట్. కానీ మా అమ్మకి ఏసీ ఉండడం వల్ల చాలా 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 బెనిఫిట్ అయింది. ఆ ఎండకి పని చేసి ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్గా ప్రశాంతంగా నిద్రపోవడానికి బాగుంటుంది కదా.
ఇది కోపంలో ఉంది, ఇది ఏడుస్తుంది.
<laughs> అవునా?
పైన ఉండే ఫిష్ అది కోపంలో ఉంది, కింద ఉండే ఫిష్ అది ఏడుస్తుంది. బాగుంది మా.
సో ఇవి వచ్చేసి నేను మొన్న చెప్పాను కదా షాపింగ్ చేసామని చెప్పేసి, అవి జస్ట్ చూపిస్తున్నాను అంతే, ఏం లేదు. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. సో బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇవి ఇయర్ రింగ్స్, ఇవి మనకు ఈజీగా ఆన్లైన్లో five hundred to six hundred rupees వరకు సేల్ చేస్తారండి. బట్ మాకు అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్కే వచ్చాయి అనమాట. చాలా బాగున్నాయి అసలు, పెట్టుకుంటే ఎంత ట్రెడిషనల్గా ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్, నాకైతే మస్తు నచ్చాయి. అండ్ బ్యాంగిల్స్ కూడా అందులో మల్టీ కలర్ ఉన్నాయి. మల్టీ కలర్ తీసుకుందాం అనుకున్నాం ఫస్ట్ మేము, ఏ శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా బాగా సెట్ అవుతుంది కదా అని. కానీ తర్వాత ఈ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ బాగా బ్రైట్గా ఉందని చెప్పేసి ఇంకా అవి తీసుకున్నాము. ఇంకా ఇవి జస్ట్ క్యాజువల్ ఇయర్ రింగ్స్ అనమాట, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇవి. ఎప్పుడైనా డ్రెస్సెస్ మీదకి కొంచెం చూడడానికి బాగుంటుంది, ట్రై చేద్దాం, ఎప్పుడూ పెట్టుకోలేదు, ట్రై చేద్దాం అని చెప్పి తీసుకున్నాము. సో రాధా నేను ఇద్దరం సేమ్ ఇవే తీసుకున్నాం అనమాట, చాలా బాగున్నాయి. అండ్ బ్యాంగిల్స్ కూడా పెద్దగా ఏం తీసుకోలేదండి. నేను పర్సనల్గా శారీ మీదకి మ్యాచింగ్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకుంటుంటారు చాలామంది. సో నేను వేసుకోను అంతగా, ఈ శారీ మీదకి ఈ బ్యాంగిల్స్ అని చెప్పేసి అట్లా వెయ్యను. నా దగ్గర బ్యాంగిల్స్ కూడా తక్కువ, నేను పెద్ద బ్యాంగిల్స్ ప్రిఫర్ చెయ్యను. సో సింపుల్గా ఉండడానికి ఇష్టపడతాను నేను. వీడియోలో తరుణ్ని అప్పుడప్పుడు జుట్టు పట్టుకుని అలా పీకడము, కొట్టడము, గిచ్చడం చూస్తూ ఉంటారు కదా, అది కావాలని ఏమీ చెయ్యమండి. నాకు నాకు పర్సనల్గా ఎప్పుడైనా ప్రేమ ఎక్కువైంది అనుకోండి, అలా జుట్టు పట్టుకొని పీకడము, బుగ్గలు గిచ్చడము, కొరకడం అదే అలవాటు, అందుకు అంతే ఏం లేదు. సో ఇంకా ఇక్కడ ఏంటంటే నేను రీసెంట్గా నా హెయిర్ లెంత్ అని కొంచెం కట్ చేశాను అనమాట. ఏమంటే కొంచెం మంచిగా స్ట్రైట్గా వస్తుంది, లెంత్ ఒకటే విధంగా పెరుగుతుంది అని చెప్పేసి కింద ఉన్న ఎక్స్ట్రా హెయిర్ అనేది కట్ చేశాను అనమాట. సో that దానివల్ల నాకు హెయిర్ థిక్గా మంచిగా అనిపించింది. సో ఉన్న వరకైనా హెయిర్ మంచిగా లావుగా పర్ఫెక్ట్గా ఉంది అనిపించింది అనమాట. ఆ కింద ఏదైతే ఉందో ఎక్స్ట్రా హెయిర్ అంతవరకు కట్ చేశాను అనమాట. నేను ఎలాగో హెయిర్ పెంచుకుంటాను, ఎందుకంటే మనము రకరకాలవన్నీ ట్రై చేస్తాం కదా, హెయిర్ ఆయిల్స్, హెయిర్ ప్యాక్స్ నేను పెడుతూనే ఉంటాను ఏదో ఒకటి. సో మళ్ళీ పెరుగుతుంది నాకు ఆ నమ్మకం ఉంది. సో అందుకు ఆ ఉన్న ఎక్స్ట్రా హెయిర్ అని కట్ చేసిన తర్వాత నాకు బాగా ఫీలింగ్ బాగా అనిపించింది అనమాట. సో అది విషయం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్లా హెయిర్ అంతా మనం పైకి అనుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకుంటాం కదా, సో అలా వేసుకోవడం వల్ల మనకు ఫ్రంట్ హెయిర్ అనేది పోతుందన్నమాట. పోయినప్పుడు ఆ ఫోర్ హెడ్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో అలా వేసుకోకండి, ఓకేనా. అండ్ ఇంకా ఈవినింగ్ ఫుల్ వర్షం అనమాట. ఇంక ట్యూషన్కి వెళ్దాము, పిల్లల్ని ట్యూషన్లో వదిలిపెడదామని చెప్పేసి రెడీ అయ్యాను. సో రెడీ అయిన తర్వాత బీభత్సమైన వర్షం పడుతుంది. సో మాకు మార్కాపురంలో ఎండాకాలంలో వర్షాలు పడతాయి కానీ వర్షాకాలంలో వర్షాలు పడవండి, <laughs> నిజం అది మాత్రం. సో అదేనమాట విషయం. ఇంకా ట్యూషన్కి వెళ్దామని రెడీ అయ్యాము. రెడీ అయిన తర్వాత వర్షం పడుతుంది అని చెప్పి చూస్తూ ఉన్నాము తగ్గుద్దేమో అని, కానీ తగ్గలేదు. ఇంకా చేసేదేం లేదుగా, ఇంకా డ్రెస్ మార్చేసుకొని ఇంకా ఇంట్లోనే ఉండిపోయామన్నమాట ఇంకా ఆ రోజు.
అండ్ ఇంకోటి ఏంటంటే రేపు మే టెన్ మే టెన్కి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి సిక్స్ ఇయర్స్ అవుతుందన్నమాట. సో సిక్స్ ఇయర్స్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది మన ఛానల్ అయితే. అండ్ ఈ మే టెన్త్కి నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను యూట్యూబ్లో ప్రమోషన్స్ వైజ్గా కానివ్వండి, శాలరీ వైజ్గా కానీ నేను ఎన్ని లక్షలు సంపాదించాను, సో టోటల్గా నేను ఇంతవరకు ఎంత అమౌంట్ యూట్యూబ్ నుంచి తీసుకున్నాను, ప్రమోషన్స్ వైజ్గా ఎంత వచ్చింది, నేను ఎంత దాచిపెట్టాను, ఎంత ఖర్చు పెట్టాను, ఎంత పోగొట్టుకున్నాను, ఓకే ఎంత పోగొట్టుకున్నాను, సో ఏమేమి తీసుకున్నాను, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటాను. సో మే టెన్ రోజు రిలీజ్ అవుతుంది. బాగుంది క్యూట్గా. ఇట్రా. అమ్మా వెళ్ళిపోయింది. అయ్యో పట్టుకుందాం.
మిద్దెపైకి వెళ్ళి.
సో వర్షం పడేసరికి అక్కడ మాకు పావురం వచ్చిందనమాట. So thanks for watching, take care, bye bye.